ఫ్రెండ్స్, చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, సామాజిక పరంగా కానీ ఎదగడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీంట్లో చూసుకుంటే స్పోర్ట్స్ కానీ లేదా వ్యాపారంలో కానీ సక్సెస్ సాధించాలని, విజేతలు కావాలని చాలామంది ప్రయత్నం చేస్తారు. కానీ అందరూ సక్సెస్ అవుతారంటే ఎక్కువ శాతం మంది సక్సెస్ అవ్వరు. కేవలం 1% మాత్రమే సక్సెస్ అవుతారు. ఉదాహరణకి మనం చూసుకుంటే కనుక ఒక క్రికెట్ టీం తీసుకున్నాం అనుకోండి. ఇండియాలో మతం, క్రికెట్ ఒక మ్యాజిక్ అండి. ఈ రెండిట్లకి అట్రాక్ట్ అయినట్టు ఇంకెక్కడ ఉండదండి. మనం సాయంత్రం సమయంలో చూసుకుంటే కనుక గ్రౌండ్స్లో చాలామంది క్రికెట్ ఆడుతూ ఉంటారు, చాలామంది ఆడుతూ ఉంటారు. కానీ ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ ఇలాంటి వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతున్నారు. వాళ్ళు 1% గోల్లో ఉన్నారు. 99% మంది ప్రేక్షకుల మాదిరిగానే ఉండిపోతున్నారు, సక్సెస్కి రీచ్ కాలేకపోతున్నారు. దీనికి కారణాలు మనం విశ్లేషించితే కనుక చాలామంది విజేతలు కావడానికి వాళ్ళు చేసే అలవాట్లు, వాళ్ళు చేసేటువంటి రూట్ మ్యాప్ చూసుకుంటే కనుక చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ 99% పీపుల్ కేవలం నెలవారీ జీతం తీసుకుంటారు కానీ లేదంటే కనుక డబ్బులు సంపాదించడం గోల్గా పెట్టుకుని అక్కడే ఆగిపోతున్నారు. కానీ 1% పీపుల్ మాత్రం చాలా డిఫరెంట్ యాటిట్యూడ్లో ఉన్నారు. అవి ఏంటనేది ఒకసారి మనం చూసుకుంటే కనుక మనకి చాలామంది మనం చూస్తూ ఉంటాం. ఈ విజేతలు యొక్క అలవాట్లు కానీ, విజేతల యొక్క ప్రయత్నాలు కానీ మనం కనుక గమనించి విశ్లేషించి చూస్తే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గోల్ని పెట్టుకొని ఎక్కడో వదిలేయాలో ఎక్కడ పట్టుకోవాలో వాళ్ళకి తెలుసండి. అంటే మీకు అత్తారింటికి దారేదిలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎక్కడ వదలాలో తెలిసినోడు ఎక్కడ పట్టుకోవాలో తెలిసినవాడే విజేత అవుతాడండి. ఎక్కడ పట్టు వదలాలో ఎక్కడ పట్టుకోవాలో తెలిసి ఉండాలండి. సపోజ్ మనం ఒక ప్రయత్నం మొదలుపెట్టామండి. ఆ ప్రయత్నం తొలిసారి చేసినప్పుడు ఫెయిల్ అవ్వచ్చు, సక్సెస్ కాకపోవచ్చు. కానీ దాంట్లో చిన్న చిన్న మార్పులు చేసుకుని మళ్ళీ ప్రయత్నం చేయొచ్చు. మళ్ళీ అప్పుడు కూడా సక్సెస్ కాలేదనుకోండి, దాంట్లో లోపాలను విశ్లేషించి అధిగమించి మూడో ప్రయత్నం చేయాలి. మళ్ళీ అందులో కూడా ఉందనుకోండి, ఇందులో ఏమైనా లోపాలు ఉంటే కనుక ఆ లోపాలను గమనించి ఎదుర్కెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఎన్నిసార్లు చేసినా కూడా మనం వెళ్ళేటువంటి గోల్ కరెక్ట్గా లేదనుకోండి, దాన్ని గివప్ చేసేయాలి, క్విట్ చేసేయాలి. అలాగే పట్టుకొని మనం ఏమైనా సాధిందామనేటువంటి మంకు పట్టు పట్టుకొని మూర్ఖత్వంగా వెళ్ళామనుకోండి, సక్సెస్ రాదు. సో ఆ లోపాలు అధిగమించినోడు సక్సెస్ అవుతున్నాడు. ఉదాహరణకి నేను ఇదే జానర్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ మనం రోడ్ మ్యాప్ చేసుకోవాలి. ఏ జానర్లో మనం వీడియోస్ చేయాలి, ఏ కంటెంట్ చేయాలి, దాన్ని టెక్నికల్గా వాయిస్, వీడియో గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా ఎట్లా చేయాలి, ఇవన్నీ ఒక రోడ్ మ్యాప్ కదా. సో that మీరు ఫస్ట్ వీడియో చేసినట్టుగా రేపటి వీడియో మార్పు ఉండాలి ఖచ్చితంగా. ఫస్ట్ వీడియోని ఎవరైనా పుట్టినరోజునే మనం ఆవకాయ తినేలేము కదండి, చేయాలి. సో దాంట్లో మీరు రివ్యూ చేసుకుంటే కొన్ని ఆడియో బాగోలేదనో, లేకపోతే ఫేస్ ఎక్స్ప్రెషన్ బాగోలేదనో, లేకపోతే హెయిర్ స్టైల్ బాగోలేదనో, మీ డ్రెస్సింగ్ సెన్స్ బాగోలేదనో, ఏదో సంథింగ్ మీరు ఏదో గమనించి ఉంటారు. దాన్ని అధిగమించి రెండో వీడియోలో వెళ్ళాలి. మళ్ళీ అందులో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, అట్లా అట్లా అట్లాగే ఎవల్యూషన్ అవ్వాలి. ఇవాళ కంటే రేపు బాగా మెరుగ్గా ఉండేటువంటి ప్రయత్నం చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా ఏదో రోజున మీకు సక్సెస్ అవుతుందండి. లేదు అసలు మీ దగ్గర విషయమే లేదండి, మీరు కంటెంట్ క్రియేట్ చేయలేకపోతున్నారు, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు లేదు అనుకోండి, మీరు అదే వదిలేయాలి. అక్కడ మీది అది కాదు, మీకు వేరే ప్రతిభ ఏదో ఉండి ఉంటుంది, దాన్ని ట్రై చేయాలి, దాన్ని క్విట్ చేయాలి, గివప్ చేయాలి. అది ఎప్పుడు వదిలేయాలో తెలియటం అని అంటారు అన్నమాట అండి. లేదని కనుక మీరు అలాగే ప్రయత్నాలు చేస్తూ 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 ఒక 500 వీడియోస్ వచ్చారు, మీకు మానిటేషన్ కాలేదు, సక్సెస్ రాలేదు, వ్యూస్ రావట్లేదు, గివప్ చేసేయాలి. సో రెండోదండి, అంటే ఎప్పుడు కూడా విజేతలు ఎప్పుడు కూడా హ్యాపీనెస్ కోసం ట్రై చేయరండి, వాళ్ళ యొక్క పర్పస్ కోసం చూస్తూ ఉంటారు. హ్యాపీనెస్ అనేది మీకు సబ్స్క్రైబర్స్ వస్తేనో వ్యూస్ వస్తేనో ఆ రోజు హ్యాపీనెస్ ఉండొచ్చు, మళ్ళీ వ్యూస్ పడిపోతే హ్యాపీనెస్ పోవచ్చు, సబ్స్క్రైబర్స్ వెళ్ళిపోతే హ్యాపీనెస్ పోవచ్చు, సబ్స్క్రిప్షన్ బేస్ పెరగకపోతే హ్యాపీనెస్ పోవచ్చు. కానీ మనకు కావాల్సింది హ్యాపీనెస్ కాదండి, మన పర్పస్ సర్వే అవుతుందా లేదా, మన పర్పస్ రీచ్ అవుతుందా లేదా అనేది గమనించుకోవాలి. అచీవర్స్ ఎవరు ఎప్పుడూ కూడా పర్పస్ని చూసుకుంటారు తప్ప గోల్ని చూసుకోరండి. మీకు డబ్బు వచ్చేస్తానో, లేకపోతే మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అయిపోతానో, మీరు హ్యాపీనెస్ ఉండొచ్చు. కానీ హ్యాపీనెస్ శాశ్వతం కాదు. హ్యాపీనెస్ అనేది అశాశ్వతం. ఈ రోజు ఉంటే ఉండొచ్చు, లేకపోతే రేపు పోవచ్చు, లేకపోతే ఎల్లుండి రావచ్చు, మార్పు జరుగుతూ ఉంటుంది. సో అచీవర్స్ ఎప్పుడు కూడా ఆ సంతోషం వెనకాల పరిగెట్టరండి. వాళ్ళ యొక్క అచీవ్మెంట్ ఏదైతే ఉందో దానికి చేస్తారు, లేకపోతే గ్రో కోసం చేస్తారండి. అచీవ్ అవ్వకపోవచ్చు, చాలా చోట్ల చాలా ప్రాజెక్టులు, చాలా లాజిక్స్ గ్రాస్ రూట్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో మీకు సక్సెస్ కాకపోవచ్చు. మీ దగ్గర ఎంత పడుకున్నా కానివ్వండి, ఎంత మీకు ప్రతిభ ఉన్నా కానివ్వండి, కానీ మీరు అచీవ్ కాలేరండి. కొన్ని కొన్ని గ్రౌండ్ లెవెల్ రూట్ లెవెల్స్లో మన సక్సెస్ కాదు. అటువంటిప్పుడు ఏం చేయాలి, మనం మార్పు చేసుకుని ఎదరికెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి, లేదంటే కనుక సక్సెస్ రాదు. సో ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మనం ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు తలెత్తినాయి అనుకోండి, దాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేయాలి. చేయకపోతే మనకి సక్సెస్ రాదు. మీరు 99% ఆఫ్ the people success రాకపోవడానికి ఈ మార్పులు తెలియకపోవడం, గివప్ చేయడం, క్విట్ చేయడం, ఎప్పుడు క్విట్ చేయాలో తెలియకపోవడం, ఈ కారణాల వల్ల వాళ్ళు గోల్ రీచ్ అవ్వక 99%లో ఉంటున్నారు. కానీ అచీవర్స్, సక్సెస్ఫుల్ పీపుల్ విజేతలు ఎవరైతే ఉన్నారో 1% క్లబ్లో ఉన్నారండి. ఆ 1% క్లబ్లో ఏదో కాలం కలిసి వచ్చో వాళ్ళకి లక్ తోడయ్యో కాదండి, దాని వెనకాల చాలా శ్రమ ఉంటుంది, దాని వెనకాల చాలా ఎఫర్ట్ పెట్టుకుని ఉంటారు. రోజు రోజుకు వాళ్ళ యొక్క ప్రయత్నంలో కొత్త కొత్త మార్పులు చేసుకోవడం, విశ్లేషణ చేసుకోవడం, రివ్యూ చేసుకుని ఎదరికెళ్ళటం, ప్రాబ్లమ్స్ని అధిగమించడం, ఇట్లా ఇట్లా స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటారు. ప్లస్ మూడో పాయింట్ అండి, చాలా మనకి చూసుకుంటే కనుక మనకి మార్పు అనివార్యం అని మనం అనుకుంటాం కదండి, అలవాటు చేసుకోవాలన్నమాట. Always learning, learning, learning. ఒక ప్రయత్నంలో మీకు సక్సెస్ రాకపోవచ్చు, ఒక ప్రయత్నంలో మీరు అచీవ్ కాకపోవచ్చు, కానీ అందులో ఏదో ఒక అనుభవాన్ని అయితే మీరు గ్రహించుంటారు కదండి. ఖచ్చితంగా మీరు చేసే ప్రయత్నంలో ఏదో ఒక అనుభవాన్ని గ్రహిస్తారు. ఆ అనుభవం మీకు చాలా చాలా ఒక ఎసెట్ అనమాట అండి. నెక్స్ట్ చేసేటువంటి ప్రాజెక్ట్కి ఈ అనుభవం చాలా చాలా తోడవుతుంది అన్నమాట అండి. సో ఆ అనుభవాన్ని గ్రహించి దాని యొక్క ఎసెన్స్ని మీరు తీసుకుని ఈ అనుభవాన్ని రంగరించి నెక్స్ట్ ప్రాజెక్ట్ కనుక మీరు ఓవర్కమ్ చేశారనుకోండి, అప్పుడు లోపాలు రావు, ఈజీగా మీ ప్రయత్నాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. లేదు కనుక మీరు ఈ అనుభవాన్ని నుంచి కనుక మీరు పాఠాలు నేర్చుకోలేదనుకోండి, ఎప్పటికీ సక్సెస్ రాదు. కొంతమంది ఉంటారు చూడండి, 30 ఏళ్ళు అనుభవం ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఏ రకమైనటువంటి ఎఫర్ట్ ఎసెన్స్ ఉండవు. మళ్ళీ చేసినటువంటిది మళ్ళీ తొలినాళ్ళలో చేసినటువంటి తప్పిదాలే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. సో ఆ అనుభవాన్ని నుంచి పాఠాలు నేర్చుకుని ఇవి అధిగమించి ఎదరికెళ్తే కనుక డెఫినెట్గా మీరు 1% క్లబ్లో ఉంటారండి. మీరు 99% క్లబ్లో ఉంటారా, 1% క్లబ్లో ఉంటారా అనేది మీరు చేసేటువంటి ప్రయత్నాలు, మీ అనుభవాల నుంచి నేర్చుకున్నటువంటి పాఠాలు, ఆల్వేజ్ లెర్నింగ్, నిత్య విద్యార్థులకు మీరు ఎప్పుడైతే ఉంటారో మీరు దాన్ని బట్టే మీకు సక్సెస్ రేట్ ఉంటుందండి. దానికి ఉదాహరణ చెప్తాను మీకు. మా ఫ్లైట్ కొన్నటువంటి రైట్ సోదర్సు చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి తర్వాత ఫ్లైట్ కొనుక్కున్నారని చెప్పేసి మనం చిన్నప్పుడు పాఠాల్లో మనం నేర్చుకున్నాం. ఎన్నో రకాల ప్రయత్నాలు, కానీ ఎప్పుడు కూడా క్విట్ చేయలేదండి. దాన్ని ప్రతిరోజు కూడా ఎవాల్యుయేట్ చేసుకుంటూ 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 వెళ్ళటం వల్ల ఇవాళ మనం దేశ విదేశాల్లో ఫ్లైట్లు మనం ఇదిగా అధిగమిస్తున్నాం. సరే, అప్పుడెప్పుడో అది ఏదో తెలియదండి మనకు అంటే, ఇవాళ చూసుకోండి మీకు ఎలన్ మాస్కులు నేను ఆ యుఎస్కి వెళ్ళినప్పుడు ఆయన టెస్లా కార్లో తిరిగితే కనుక 8 సెకండ్స్లో 200 స్పీడ్ వెళ్ళేటువంటి ఎలక్ట్రికల్ కార్ అండి అది. ఆటో పైలట్ కార్, డ్రైవర్ అక్కర్లేదు, జస్ట్ మీరు డెస్టినేషన్ ఫిక్స్ అయితే వెళ్ళిపోతారు. అలాంటి అద్భుతమైనటువంటి ఫీచర్స్ ఉన్న కారు ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ అయినటువంటి ఇండియాలో పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చాలా ఇక్కడ మార్కెట్ చేయాలనేటువంటి ప్రయత్నాలు చాలా రోజులుగా సాగుతున్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ పాలసీస్ వల్ల కానీ, గవర్నమెంట్ సిస్టమ్స్ వల్ల కానీ ఇక్కడ రాలేకపోతున్నారు చాలా కాలంగా. మొత్తానికి ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా అధిగమించి మొన్న జస్ట్ 1 వీక్ క్రితం ముంబైలో షోరూమ్ ప్రారంభించారు. సరే, రేట్లు, దాని ఫీచర్స్ అవన్నీ పక్కన పెడితే కనుక ఆయన అనుకున్నటువంటి అచీవ్మెంట్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఇండియన్ మార్కెట్లో ప్రవేశపెట్టగలిగారు. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్లు రెండు, చైనా, ఇండియా. ఇండియాలో కనుక వాళ్ళు మార్కెట్లో ప్రవేశిస్తే ఇవాళ కాకపోతే రేపైనా సక్సెస్ అవుతుంది. అంటే రేట్లు వ్యత్యాసంలో ఉన్నాయి, వేరే ఉన్నాయి. వాళ్ళకి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఉంటాయి కదండి. ఉదాహరణకి మనకి ఏదైనా ఎలక్ట్రికల్ వెహికల్ కొన్నామంటే ఇప్పుడు మన ఛార్జింగ్ పాయింట్స్ ఇవి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మార్కెట్లో చాలా కాలం నుంచి ఎలన్ మస్క్ వాళ్ళు ఉన్నారు కాబట్టి దీన్ని ఎలా అధిగమిస్తారంటే, నేను అమెరికా వెళ్ళినప్పుడు చూస్తే కనుక మీకు దాదాపుగా 1 ఇయర్ పాటు ఛార్జింగ్ ఫ్రీ అండి. ఛార్జింగ్ మొత్తం ఫ్రీ. త్రూఅవుట్ అమెరికాలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఛార్జింగ్ పాయింట్స్ ఉంటాయి. జస్ట్ మీరు పాస్వర్డ్ కొట్టి 1 అవర్లో ఛార్జ్ అయిపోతుంది. మనకి ఇండియాలో అమ్మేటువంటి కార్లు, చాలా కంపెనీల కార్లు ఎక్కడా ఛార్జింగ్ పాయింట్స్ లేవు. ఉన్న చోట్లేమో ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ 1 ఇయర్ పాటు ఛార్జింగ్ మనకు ఫ్రీ అనేటప్పటికి 1 అవర్లో మీకు 250-300 కిలోమీటర్స్ ఛార్జ్ అయిపోతుంది అనుకోండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, మెయింటెనెన్స్ లేదు. ఎంత ఈజీగా. ఇలాంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ముందర మార్కెట్లో ప్రవేశించడం, ఎలాన్ మస్క్ యొక్క ఇండియన్ మార్కెట్లో ప్రవేశించడం ఎలాన్ మస్క్ గోల్. ప్రవేశించారు. డెఫినెట్గా 1 ఇయర్ కాకపోతే 2 ఇయర్స్ 3 ఇయర్స్లో వాళ్ళ యొక్క మార్కెటింగ్ స్ట్రాటజీస్తో సక్సెస్ అయ్యారు. అది వాళ్ళు 1% గోల్లో ఉంటారండి. సో మనం ఏదైనా ఒక కంపెనీలో ఒక 50,000 1,00,000 రూపాయలు జీతం వస్తుంది చాలే మనకు అనుకుంటుంటే మీరు 99 గోల్లో 99% గోల్లో ఉంటారు. లేదు ఏదో వ్యాపారంలో ఇంత డబ్బు సంపాదించుకుంటాం ఇంత చాలు అనుకుంటే కూడా మీరు 99% గోల్లోనే ఉంటారు. సో that ఏ క్లబ్లో ఉండాలనేది, 99% క్లబ్లో ఉండాలనుకుంటున్నారా, 1% క్లబ్లో ఉండాలనుకుంటున్నారా, చాయిస్ is yours. కాకపోతే నేను 1% గోల్లో ఉంటాను, 1% గోల్లో ఉంటానని అనుకుంటే అవ్వదండి. దానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు ప్రయత్నం చేయాలి. నేను చెప్పినటువంటి ఈ 3 పాయింట్స్, మార్పును గమనించాలి, ఆల్వేజ్ లెర్నింగ్గా ఉండాలి, ఎప్పుడు క్విట్ చేయాలో తెలియాలి, అచీవ్మెంట్ మీద దృష్టి పెట్టాలి, అంతే తప్ప హ్యాపీనెస్ మీద మీరు దృష్టి పెట్టకూడదు. హ్యాపీనెస్ అనేది శాశ్వతమైనది కాదు, ఓ రోజు ఉంటుంది, ఓ రోజు పోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ 3 పాయింట్లు కనుక అధిగమిస్తే కనుక మీరు కూడా విజేతలు కావచ్చు, మీరు కూడా 1% క్లబ్లో మెంబర్ కావచ్చు. ఈ ప్రయత్నాలు చేసి చూడండి. మీరు ఏదైనా కూడా, అది వ్యాపారం అవని, ఒక యూట్యూబ్ ఛానల్ అవని, ఏదైనా, లేకపోతే ఒక స్టూడెంట్ అవని, ఒక ఎగ్జామ్ కోసం అయినా అవని, ఒక ఉద్యోగి అవని, ఎవరికైనా కూడా ఇది వర్తిస్తుందండి. ఒకళ్ళకి మాత్రమే కాదు, అన్ని రంగాలలో వాళ్ళకి ఈ 3 పాయింట్లని మీరు ఓవర్కమ్ చేస్తున్నారా లేదో చూసుకుంటే కనుక మీరు కూడా సక్సెస్ అవ్వచ్చు. మీరు కూడా 1% క్లబ్లో విజేతలుగా నిలబడతారని, నా మాటలు ఎంతో కొంత మీకు ఉపయోగపడతాయని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను అనుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. మీరు కూడా 1% క్లబ్లో విజేతలుగా నిలబడాలని నా కోరిక. ఉంటానండి, నమస్కారం.